మీరు ఎప్పుడైనా ఇలా వేటాడే పాముని చూసారా? ఇది వేట కోసం తిరగదు, వేటే దాని దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. ఇది ప్రపంచంలో అత్యంత అరుదైన పాము, స్పైడర్ టైల్డ్ హార్న్డ్ వైపర్. ఈ పాముకి ఒక అసాధారణమైన శక్తి ఉంది. అది దాని తోక. అది అసలు సిసలైన సాలీడులా కనిపిస్తుంది. రంగు, ఆకారం, కదలిక అన్ని సాలీడులాగే ఉంటాయి. ఈ పాము రాతి బండల మధ్య దాక్కొని సాలీడు లాంటి తన తోకను నెమ్మదిగా కదిలిస్తుంది. దూరంలో ఉన్న పక్షి దాన్ని చూసి అనుకుంటుంది, అరే నా సాలీడు నా ఆహారం అని. దాంతో పక్షి వేగంగా దూసుకొస్తుంది. కానీ దగ్గరకు వచ్చాక అసలైన నిజం తెలుస్తుంది. అది సాలీడు కాదు, మరణానికి ఆహ్వానమిచ్చే విషపూరితమైన వైపర్ అని. పక్షి ప్రతిస్పందించే లోపే దీని దాడి పూర్తవుతుంది. కొన్ని క్షణాల్లోనే పక్షి దాని వేటగా మారిపోతుంది. ఈ వైపరు ప్రధానంగా ఇరాను, వెస్ట్ ఏషియా రాతిబండల ప్రాంతాల్లో కనిపిస్తుంది. రెండు వేల ఆరు వరకు దీని గురించి ప్రపంచానికి సరిగ్గా తెలియదు. అంత అరుదు. ప్రకృతి ఇచ్చిన అత్యుత్తమ మోసం. స్పైడర్ టైల్ జంతు ప్రపంచంలో ఇలా వేటాడే ఒకే ఒక్క పాము. నేచర్ నిజంగా అద్భుతమే కదా.